Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic signs and symptoms of psoriasis. ఒకసారి పిక్చర్ ని క్లియర్ గా చూడండి. పిక్చర్ లో కనిపించేవే మన signs and symptoms. First thing ఏంటి అని అంటే, కింద సోరియాసిస్ ఈ సిల్వర్ డ్రై ఫ్లెక్స్ కింద రెడ్ ఇన్ఫ్లేమ్డ్ స్కిన్ అనేది common feature of psoriasis. Second thing ఏంటంటే cracks in the skin, severely cracking ఉండడం, ఇచ్చింగ్ ఉండడం, బర్నింగ్ ఉండడం. దాంతో పాటు ఈ ఏరియా నిండా మనకి ఆ డ్రై స్కేల్స్ ఎలా కనిపిస్తుంది అంటే సిల్వరీ స్కేలీ అపియరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఎక్కువగా దురద పెట్టి స్క్రాచ్ చేసే వాళ్ళలో అక్కడక్కడ మనకి బ్లీడింగ్ కూడా కనిపిస్తుంది. చాలా మందికి సోరియాసిస్ ఎఫెక్ట్ అయిన వాళ్ళకి త్రూ అవుట్ the year అనేది మనకి కండిషన్ చూడడానికి ఉండదు. కొంతమందిలో మాత్రమే, రేర్ కేసెస్ లో, అది కూడా ఎక్కువగా ఎక్స్టెన్సివ్ గా సోరియాసిస్ ఉన్న వాళ్ళలో మాత్రమే ఇయర్ అంతా ఈ Psoriasis Symptoms కనిపిస్తాయి. బట్ కొంతమందిలో వింటర్ లో స్టార్ట్ అయ్యి రైనీ సీజన్ వరకు ఉండి సమ్మర్ లో స్వెట్ మంచిగా పట్టడం వల్ల, లేదంటే ఇట్లాంటి కండిషన్స్ అంటే summery condition, sweaty oily skin ఉన్నప్పుడు ఈ సోరియాసిస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కొంతమందిలో స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు వచ్చి స్ట్రెస్ లేకుండా ఉన్నప్పుడు మెల్లగా సబ్సైడ్ అయిపోతూ ఉంటుంది. ట్రిగర్ బట్టి ఉంటుంది అనమాట. అందరికీ త్రూ అవుట్ the year అన్ని కండిషన్స్ లోనూ సోరియాసిస్ ఉండాలని లేదు, వచ్చి వెళ్తూ ఉంటుంది. ఆ రావడం, ఆ ట్రిగర్, ఆ రికరెన్స్ అనేది తగ్గించడమే main thing. And also not only this, ఈ స్కేలీ అపియరెన్స్ ఒక్కటే కాదు, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని మెడిసిన్స్ తీసుకోకపోతే ఇది ఫ్లేర్ అప్ అయి హోల్ బాడీ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో సైన్స్ అండ్ సిమ్టమ్స్ లో మెయిన్ గా red inflamed skin, silvery scale appearance, throughout గా ఉండకపోవడం, ఫ్లేర్ అప్స్ ఉండడం, ఇచ్చింగ్, బర్నింగ్ అసోసియేట్ అవి ఉండడం, అండ్ ఆల్సో క్యారెక్టరిస్టిక్ గా చిన్న చిన్న కట్స్ ఉన్న, చిన్న చిన్న బర్న్స్ అయినా కూడా స్ట్రెస్ లో ఉన్న వాళ్ళకి సోరియాసిస్ ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతూ ఉంటే, if you're looking for a proper cure, then Fidicus Homeopathy is the answer. మీరు ఒకవేళ నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే you can come and contact us in person. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Once the doctor consultation is done, ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాము. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ని మా దగ్గర షేర్ చేయొచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days time period పడుతుంది. అలా కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా, అక్రాస్ the globe ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ మా మెడిసిన్స్ మీకు డోర్ స్టెప్ వరకు రీచ్ అవ్వడానికి పట్టే టైం పీరియడ్ అనమాట. మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, వాట్సాప్ కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతున్నారు, లేదంటే ఏదైనా స్కిన్ డిసీజెస్ సఫర్ అవుతున్నారు, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయాలి అని అంటే, Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ 3 థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, already psoriasis cases and eczema cases, ఇంకా స్కిన్ డిసీజెస్ కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం.
నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాంటి వాటితో సఫర్ అవుతున్నారు అన్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది. And also personal care, like మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా క్లియర్ చేసుకుంటూ మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. If you are looking for cure, then opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.